Welcome to Sandhya Twilight. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఎప్పటి నుంచో రామేశ్వరం పోవాలనుకున్నా, ఫైనల్గా వెళ్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నేను బెంగళూరులో ఉంటున్నాను. సో బెంగళూరు నుంచి మార్నింగ్ ఫైవ్ థర్టీకి బయలుదేరాము. Total ten hours journey. Evening four థర్టీకి dhanushkodi రీచ్ అయ్యాము. ఫస్ట్ dhanushkodi వెళ్ళి తర్వాత రామేశ్వరం వెళ్ళాలి అనుకున్నాము. సో dhanushkodiకి వెళ్ళే దారిలో ఈ వ్యూ మేము చూసాము. అటు ఇటు నీళ్లు, మధ్యలో బ్రిడ్జు, పక్కనే రైల్వే ట్రాక్. ట్రైన్లో వచ్చి ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ ఇంకో విధంగా ఉండేది, ఎందుకంటే సముద్రం పైనే రైలు వెళ్తుంది కాబట్టి. ఇప్పుడు కూడా మేము బ్రిడ్జ్ పైనుంచే షిప్స్, చిన్న చిన్న ఐస్లాండ్, వాటర్ ఫ్లో, గద్దలు ఇలా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. కారు పక్కకు ఆపి కొద్దిసేపు వ్యూ చూసాము. dhanushkodi వెళ్ళేటప్పుడు జర్నీ చాలా బాగా ఎంజాయ్ చేశాం. ఎందుకంటే ఎటు చూసినా సముద్రం, చల్లని గాలి, అలల శబ్దం మనల్ని స్వాగతిస్తున్నాయి. ఇక్కడ సముద్రంలో దొరికే గవ్వలతో తోరణాలు, అద్దాలు ఇలా చాలా రకాలుగా డిజైన్ చేశారు. అవి ఇక్కడ వీళ్ళు అమ్ముతారు. మార్కెట్లో ఉండే రేటు కంటే చాలా తక్కువగా అమ్ముతారు. అలాగే వట్టి చేపలు, చేపలు, రకరకాల ఐటమ్స్ ఉండే గవ్వలతో తయారు చేసిన వస్తువులని ఇక్కడ అమ్ముతున్నారు. చూసారా ఎంత బాగుందో వ్యూ. మధ్యలో రోడ్డు, అటు ఇటు సముద్రం. యాత్రికులు చాలామంది వచ్చారు చూడ్డానికి. అందుకే మేము కార్ రోడ్డు మీద పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్ళాము. ఒకసారి మొత్తం సముద్రాన్ని చూసేయండి. ఇరవై రూపాయలు ఇస్తే ఇండియా శ్రీలంక బార్డర్ని టెలిస్కోప్లో మనకు చూపిస్తారు. రాముడి మహిమేమో కానీ ఎంత వెయిట్ ఉన్న రాళ్ళు కూడా ఇక్కడ సముద్రంలో మునగవు. అదే ఈ ప్లేస్ యొక్క స్పెషాలిటీ. అందుకే కదా రాముడు లంకకి వారధి కట్టాడు సీతమ్మ దేవుని తీసుకురావడానికి.
టెలిస్కోప్లో చూస్తే నాలుగు బార్డర్ లైన్స్ కనిపిస్తాయి. అందులో చివరి బార్డర్ లైన్ శ్రీలంక బార్డర్. అలా నాతో పాటు dhanushkodi ని చూసేయండి. ఇక్కడికి వచ్చిన కొంతమంది ఓం నమః శివాయ అంటూ పూజలు చేసుకొని దేవుణ్ణి స్మరించుకున్నారు. ఈ ప్లేస్లో ఫోటోషూట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో తీసుకుంటుంటే లక్కీగా ఎండ్రకాయలు ఇసుక మీద పాకుతూ పోతున్నాయి. అలలు వాటిని మళ్ళీ సముద్రంలోకి తీసుకెళ్తున్నాయి. చాలా క్యూట్గా ఉంది కదా. గవ్వలతో చేసిన డిజైన్స్ని ఒకసారి చూసేయండి. ఎంత చక్కగా బాగా అల్లారో చూడండి గవ్వలతో, చాలా చూడముచ్చటగా ఉన్నాయి. dhanushkodi నుంచి రామేశ్వరం టెంపుల్కి వచ్చాము. ఈ రామేశ్వరం టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది. దర్శనానికి వెళ్లే ముందు సముద్రంలో మునిగి తర్వాత తడిచిన బట్టలతో ఇరవై రెండు బావుల స్నానం చేయాలి. మేము ముందుగా సముద్రంలో మునిగి తర్వాత ఒక అతను చెప్పాడు, తీర్థం బాతింగ్కి ఒక్కొక్కరికి రెండు వందలు ఖర్చు అవుతుందని. మనీ ఇవ్వకపోతే ఇరవై రెండు బావుల తీర్థంని తుంపర్లు చల్లినట్లు మన మీద చల్లుతారు. మేమైతే రెండు వందల రూపాయలు ఓకే చెప్పి ఒక్కొక్క బావి దగ్గరికి వెళ్తున్నాము. బావి తీర్థం నీళ్లు మన మీద చల్లినప్పుడు మనము ఓం నమః శివాయ అని స్మరించుకోవాలి.
ఇలా తీర్థం బావుల స్నానం చేయడం వలన అన్ని దోషాలు పోతాయని భక్తుల నమ్మకం. తర్వాత బట్టలు చేంజ్ చేసుకొని దర్శనానికి బయలుదేరాము. దర్శనం అయ్యాక కొంతమంది మాకు ఏం చెప్పారంటే ఉదయం నాలుగు గంటలకు శివలింగాన్ని తాకనిస్తారు అని చెప్పారు. అందుకోసం మేము ఉదయం నాలుగు గంటలకు మళ్ళీ దర్శనానికి వెళ్ళాము. కానీ జ్యోతిర్లింగం చూసే భాగ్యం మాకు దక్కింది. ఎవరిని కూడా లింగాన్ని తాకనివ్వలేదు. ఇది అంతా రామేశ్వరం గుడి లోపల. గుడికి మొత్తం నాలుగు ద్వారాలుంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది చనిపోయిన వాళ్లకు పిండ ప్రదానం చేసే ప్లేసు. ఇది అయితే rameshwaramsunriseviewpoint. సూర్యుడు ఉదయించడం చూసే అవకాశం మాకు లభించింది. చాలా అందంగా అనిపించింది. సముద్రం ఒడ్డున కొద్ది దూరం వరకు వాక్వే ఉంది. అక్కడ సిమెంటు చైర్స్ ఉన్నాయి కూర్చోవడానికి. ఇది శివ్ జయంత్ ఆశ్రమం. ఇక్కడ అన్ని రకాల శివలింగ రూపాలు ఉన్నాయి.
రామేశ్వరంలో మీరు చూడవలసిన ఇంకొక టెంపుల్ పంచముఖి హనుమాన్ రూప్. ఇందులోనే నీళ్ళలో రాళ్ళు ఎలా తేలుతాయో చూపించారు. ఇది హనుమాన్ రూపము. ఈ గుడి ఆపోజిట్లోనే నటరాజ స్వరూప లింగము గుడి ఉంది. ఇక్కడ మ్యాప్లో చూస్తున్నది రాముడు నివసించిన స్థలం. ఇది రాముడు లంకపై గెలిచిన తర్వాత రావణుడి తమ్ముడు అయిన విభీషణుడు పట్టాభిషేకం చేసిన స్థలం. ఈ గుడి సముద్రం మధ్యలో ఉంటుంది. ఏదైనా మొక్కుకొని అది తీరడానికి ఒక ముడుపు కడితే తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. ఇది apjabdulkalam యొక్క స్మారక స్థలం. అతనికి సంబంధించిన వస్తువులు, అవార్డ్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel.